Hi friends, welcome to my channel. ఇక శరణ్య నేరం ఒప్పుకుంటుంది. ఇక సంతోష్ అయితే శరణ్య మీద కోపంతో లేడీ కానిస్టేబుల్స్తో అయితే శరణ్యను చాలా దెబ్బలైతే కొట్టిస్తాడు. ఆ దెబ్బలను తట్టుకోలేక శరణ్య అలా ములుగుతూ అయితే స్టేషన్లో ఉంటుంది. ఇక అప్పుడే ఒక లేడీ కానిస్టేబుల్ వచ్చి, మేడం మిమ్మల్ని వెళ్ళిపోమన్నారు, మా సార్ వదిలేయమన్నారు అని చెప్తుంది. ఇక అప్పుడు శరణ్య షాకింగ్గా, అదేంటి నేను నేరం ఒప్పుకున్నాను కదా, నన్ను ఎలా వదిలేస్తారు అని అనుకుంటుంది. త్వరగా వెళ్ళండి మేడం అని ఆ లేడీ కానిస్టేబుల్ అనడంతో ఇక శరణ్య అయితే నడవలేక నడవలేక నడుచుకుంటూ అలా పోలీస్ స్టేషన్ బయటికి వచ్చేసి ఇక అలా రోడ్డు మీద నడవలేక నడవలేక నడుస్తూ వెళ్తుంది. ఇక మరో పక్కన దర్శన్ అయితే కార్లో అదే రోడ్లో వెళ్తూ ఉంటాడు. ఇక శరణ్య కొంచెం దూరం వెళ్ళేసరికి ఇక వెనకాల సంతోష్ ఇంకా కానిస్టేబుల్ ఇద్దరూ కూడా నుంచుని ఉంటారు. ఇక శరణ్య కొంచెం దూరం వెళ్ళగానే ఇక తన పాకెట్లో ఉన్న రివాల్వర్ని తీసి శరణ్యని షూట్ చేయమని పక్కనే ఉన్న కానిస్టేబుల్కి అయితే సంతోషిస్తాడు. ఇక ఆ కానిస్టేబుల్ ఆ రివాల్వర్ని తీసుకొని గురిపెట్టి ఇక ట్రిగర్ నొక్కుదామని అలా నొక్కేలోగా ఇక అప్పుడే అటుగా వెళ్తున్న దర్శన్ కార్ అయితే వచ్చి శరణ్యని గుద్దేయబోతుంది. ఇక ఒక్కసారిగా బ్రేక్ వేస్తాడు. దాంతో శరణ్య భయపడుతూ ఒక్కసారిగా ఎవరా అని తల తిప్పి చూసేసరికి దర్శన్. ఇక దర్శన్ కారు దిగి, శరణ్య నువ్వేంటి టైంలో ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. మరో పక్కన దర్శన్ని చూసిన సంతోష్ అయితే ఇక ఆ కానిస్టేబుల్ని పక్కకి అయితే తీసుకుని వెళ్ళిపోతాడు. సంతోష్ అయితే శరణ్యను ఎన్కౌంటర్ చేయాలనుకున్న ప్లాన్ అయితే ఫ్లాప్ అయింది. మరి ఇప్పుడు శరణ్య మీద ఎటువంటి నిందలు వేసి ఇంకా ఇరికిస్తాడు అనేది సంతోష్ నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.